హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పన్నెండవ పిఆర్సీ పైన తాజా సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. అలాగే పిఆర్సీ కార్యకలాపాలు ఎంతవరకు వచ్చాయన్న వివరాలు కూడా తెలుసుకుందామండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో గొప్పగా ప్రకటించిన పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఇంతవరకు ప్రారంభించిందా? ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తుంది? సో దీనికి సంబంధించిన కార్యాలయం కేటాయించినా కూడా ప్రభుత్వం ఎందుకని సిబ్బందిని ఇవ్వలేదు అని ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి తొలుస్తున్న ప్రశ్నలండి ఇవన్నీ. సో పన్నెండవ పిఆర్సీ కోసం కమిషనర్గా రిటైర్డ్ ఉద్యోగి మన్మోహన్ డాక్టర్ మన్మోహన్ సింగ్ ఐఏఎస్ అధ్యక్షతన వారిని అయితే నియమిస్తూ జీవో నెంబర్ అరవై ఎనిమిదిని విడుదల చేసిన ప్రభుత్వం మనకు ఈ విషయం తెలిసిందే అండి. సో ఈయన ఈయన వచ్చేసి జూలై ఇరవైన బాధ్యతలు చేపట్టారు. దీనికి గాను సచివాలయంలోని నాలుగో బ్లాక్లో నూట ఒకటి, నూట నాలుగు గదుల నెంబర్లను నవంబర్ పదిన ప్రభుత్వానికి కేటాయించిందండి. సో కానీ ఇంతవరకు కమిషన్ యొక్క కార్యకలాపాలు మొదలైన పరిస్థితి కనిపించడం లేదు. కా ఇదిలా ఉండగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీ కమిటీకి ఏడుగురు ఉద్యోగులను నియమించడం జరిగింది. రీసెంట్గా కార్యాలయాల్లో సిబ్బందిని ఏర్పాటు చేస్తే ఉద్యోగుల సమస్యలపై వినతులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కమిషన్ ఏర్పాటు చేశామని చెప్పడమే తప్ప కార్యకలాపాలు మొదలుపెట్టిన దాఖలాలే లేవు. అలాంటప్పుడు ఉద్యోగులకు ఏమి లాభం అని అయితే వారు ప్రశ్నిస్తున్నారు. కావున పిఆర్సీ ప్రక్రియ పూర్తి కావడానికి చాలా సమయం పడుతుంది. కావున ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లు అందరూ కనీసం ఇరవై శాతం మధ్యంతర భృతినైనా ప్రకటించాలి అని అయితే కోరుతున్నారు. అయితే ఇటీవల మంత్రి బొత్స గారు మధ్యంతర భృతి ఇవ్వడం మా విధానం కాదు, డైరెక్ట్గా మేము పిఆర్సీని ఇస్తామని చెప్పడం గమనార్హం.